సమీకరణంలో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అనేది బీసీల పార్టీ ఫస్ట్ నుంచి. అట్లా పెట్టబడినటువంటి పార్టీ ఆ తర్వాత బీసీలకి ఇన్ని అవకాశాలు ఇవ్వట్లేదు.
హ్మ్.
బీసీల్లో కూడా కొంతమంది చేతిలోనే ఫిక్స్ అయిపోయింది. ఒక అయ్యన్న పాత్రుడు, ఒక అచ్చెన్నాయుడే బీసీ నాయకుల కింద చలమణి అయిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా మిగతా వర్గాలు ఏమైనా కరెక్ట్గా తెలంగాణ భాషలో చెప్పాలంటే సబ్బండ వర్గాలకు అందుబాటులో లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ప్రయత్నం నేను చేస్తున్నానని చెప్తున్నాడు.
హ్మ్.
ఓటేస్తారు లేదా జనం డిసైడ్.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ పదకొండు మందితోనే ఆగుతుందా ఈ సామాజిక న్యాయ నిర్ణయం? ఇంకా మున్ముందు భారీ చేంజింగ్స్ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
నేను వినడం అయితే ముప్పై ఐదు చోట్ల సీట్లు పోతాయి, ముప్పై ఐదు మందిని మారుస్తారు ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యే.
మొత్తం సామాజిక సూత్రాలు లేకుండా. ఉమ్, ఉమ్,
ఎనభై ఐదు మందిని అటు ఇటు మారుస్తారు. అంటే ఈ ముప్పై ఐదు పోను యాభై మంది నియోజకవర్గాలు మారుతారు.
ఉమ్. అందులో కొంతమంది ఎంపీలుగా కూడా వెళ్తారంటగా. అంటే బీసీలకి నూట డెబ్బై ఐదులో దాదాపు ఎంతవరకు ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంటుంది ఈ లెక్కల ప్రకారం?
నేను విన్న లెక్క అయితే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లు పోను, మిగతా ఎన్నైతే ఉన్నాయో అవి కాకుండా మిగతా సీట్లు ఎన్ని ఉన్నాయో అన్నిట్లలో కరెక్ట్గా థర్టీ త్రీ పర్సెంట్ ఇస్తారట.
ఉమ్, ఉమ్, ఉమ్. అవి రిజర్వ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి అవి మార్చలేరు. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
అంటే బీసీలకి థర్టీ త్రీ పర్సెంట్ అని చెప్తున్నారు కదా, కరెక్ట్గా థర్టీ త్రీ పర్సెంట్
ఉమ్. ఇందులో మహిళల కోట ఇంక్లూడింగ్ అది ఎక్స్ట్రా సెపరేటా?
అంతే. ఎప్పుడైనా అందులోనే ఉంటుంది కదా. ఇప్పుడు ఎస్సీల్లో కూడా అది మహిళలు కూడా అంతే కదా దాంట్లో.
అది ఓకే. అంటే మహిళలకు కూడా ప్రాధాన్యత ఇస్తా, వాళ్ళకు కూడా థర్టీ త్రీ.
అదే వీళ్ళల్లో మహిళలకు కూడా ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక మహిళ అనే కాన్సెప్ట్తో వెళ్తున్నారు.
అంటే ఇరవై ఐదు మంది మహిళలకు అవకాశం ఉన్నట్టే ఒక రకంగా ఈసారి.
అవకాశాలు ఉంటాయి.